ఒక అమ్మాయి జీవితంలో మొదటి హీరో ఎవరో తెలుసా? ఆమె తండ్రి. ఈ బంధం గొప్పతనం గురించి మీరు తెలుసుకుంటే మీకు కూడా మీ నాన్నకు ఇప్పుడే ఫోన్ చేసి పలకరించాలి అని అనిపిస్తుంది. ఈ వీడియోలో మనం చూస్తాం తండ్రి కూతురి బంధం వెనుక శాస్త్రీయ విశేషాలు, నిజమైన కథలు మరియు మనసును కదిలించే నిజాలు. సైంటిస్టులు చెబుతుంది ఏంటంటే, తండ్రి అందించే ప్రేమ కూతురి వ్యక్తిత్వాన్ని, ముఖ్యంగా ఆమె కాన్ఫిడెన్స్, డెసిషన్ మేకింగ్ మరియు రిలేషన్షిప్స్ మీద అవుట్లుక్ను షేప్ చేస్తుంది. 2021లో జరిగిన ఒక స్టడీ ప్రకారం, తండ్రితో దూరంగా ఉన్న కూతుర్లు వారి జీవితంలో యాంగ్జైటీ మరియు ట్రస్ట్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ తండ్రికి దగ్గరగా ఉన్న కూతుర్లు వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్తో బోల్డ్గా డెసిషన్స్ తీసుకుంటారు. ఇప్పుడు ఒక నిజమైన కథ విందాం. జెన్నీ అనే చిన్నారి అమెరికాలో పుట్టింది. ఒకరోజు బాక్సింగ్ చూసిన తర్వాత ఆమెకు ఛాంపియన్ అవ్వాలనే కోరిక వచ్చింది. ఆమెను చూసి సమాజం నవ్వింది. కానీ ఆమె నాన్న మాత్రం నవ్వలేదు. ఉదయం 5 గంటలకి లేచి అతనే ఆమెకు బాక్సింగ్ శిక్షణ ఇచ్చాడు. కేవలం 6 ఏళ్ల వయసులోనే ఆమె గోల్డ్ మెడల్ గెలిచింది. ఇప్పుడు ఆమె యుఎస్ఏలో యంగెస్ట్ బాక్సింగ్ కోచ్. ఒక నాన్న నమ్మితే కూతురు శక్తిగా మారుతుంది. తండ్రి మద్దతు ఉన్న కూతుర్లు ఎక్కువ రీడింగ్లో ఆసక్తి చూపిస్తారు, మానసికంగా స్టేబుల్గా ఉంటారు, తమ గోల్స్ కోసం ఫైట్ చేయడంలో వెనుకడుగు వేయరు. అంతేకాక జీన్ పరంగా కూడా తండ్రి నుండి వచ్చే క్రోమోజోమ్స్ ద్వారా height, intelligence and emotional control కూతుర్లలో అభివృద్ధి చెందుతాయి. మీరు గమనించారా? చాలా successful womens like doctors, IAS officers, athletes ఇంటర్వ్యూస్లో నా తండ్రి నా స్ఫూర్తి అని చెబుతారు. కూతురికి నాన్న అంటే భద్రత, బలం, ప్రేమ మరియు మద్దతు. ఈ బంధాన్ని మరింత బలంగా చేయాలంటే ప్రతి తండ్రి కూతురి మాట వినాలి, సపోర్ట్ చేయాలి, ఆమె అభిప్రాయానికి విలువ ఇవ్వాలి. మీ జీవితంలోనూ అలాంటి తండ్రి ఉన్నాడా? మీ కూతురికి మీరు అలా నిలుస్తున్నారా? అయితే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching. Have a nice day. ఒక కూతురి విజయం ఆమె నాన్న మీద ఆధారపడి ఉంటుంది. షాక్ అవుతున్నారు కదా? కానీ ఇది 100% సైన్స్ చెబుతున్న మాట. చిన్నప్పటి నుంచి నాన్నతో గడిపే సమయం, చెప్పే మాటలు, ఇచ్చే మోటివేషన్ ఇవన్నీ ఆమె మేధస్సు, లాజికల్ థింకింగ్, ఎమోషనల్ బ్యాలెన్స్ అన్నింటికీ బేస్ అవుతాయి.
నిజంగా చెప్పాలంటే నాన్న ప్రెజెన్స్ ఉంటే డాటర్స్ ఫ్యూచర్లో కాన్ఫిడెంట్గా, మెంటల్లీ స్ట్రాంగ్గా, డెసిషన్ మేకర్గా ఎదుగుతారు. అదే నాన్న సపోర్ట్ లేకపోతే సెల్ఫ్ డౌట్, ఎమోషనల్ స్ట్రగుల్స్ ఆమె జీవితాన్ని హాంట్ చేస్తాయి. అందుకే అంటారు, ఒక నాన్న విజయవంతంగా బ్రతికితే ఆ ప్రభావం కూతురి జీవితంలో ప్రతిబింబిస్తుంది. మీ నాన్న మీ విజయానికి రీజన్ అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఎమోషనల్ సైన్స్ ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a nice day.